గోల్డెన్ జూబ్లీకి జూనియర్ ఎన్టీఆర్ ని పిలవకపోవడానికి అసలు కారణం బయటపెట్టారు నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ గారి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ హైదరాబాద్ లో ఎంతో అద్భుతంగా జరిగింది. 1వ తేదీన జరిగిన ఈ సెలబ్రేషన్స్ కి మెగాస్టార్ చిరంజీవి గారు హాజరయ్యారు. బాలయ్య స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా ఎంతో మందికి ఇన్విటేషన్స్ వెళ్లినా మన ఎన్టీఆర్ మాత్రం అందుకు రాలేదు. సో బాలయ్య బాబుకి సంబంధించిన ఈ ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ రాకపోవడానికి కారణం, మరి ఆయన్ని ఇన్వైట్ చేయకపోవడానికి కారణం ఆయన బెంగళూరు వెళ్ళిన సంగతి తెలిసిందే. సో బెంగళూరులో తన తల్లికి సంబంధించిన బర్త్డే సంబరాలను చేసుకోవడానికి మరి ఆయన ప్రత్యేకంగా తన టీంతో పాటు వెళ్లారు. అక్కడ బాలయ్యకి సంబంధించిన ఆ సెలబ్రేషన్స్లో ఆయన రాకపోవడానికి ఎన్నో రకాలుగా అయితే వస్తున్నటువంటి నేపథ్యంలో నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ సంబరాలు ఎంతో గ్రాండ్గా జరిగింది. సో ఇందులో భాగంగా ఎంతో మంది ప్రధానంగా అయితే అక్కడికి వచ్చారు. ఇప్పటి వరకు నందమూరి బాలకృష్ణ ఏ రీమేక్లో నటించడానికి ఇష్టపడరు, ఎలాంటిదైనా సరే స్ట్రైట్ సినిమానే వస్తారు. సో ఈ ఫంక్షన్కి మెగాస్టార్ చిరంజీవి, అలాగే రజనీకాంత్, ఇంకా రఘురామయ్య వీళ్ళే కాకుండా బాలయ్య బాబు, శ్రీకాంత్, నాని, ఇంకా ఎంతో మంది సెలబ్రేషన్స్ అక్కడికి వచ్చి బాలయ్య 50 years of Telugu cinema ఇండస్ట్రీకి సంబంధించిన విజయాన్ని అందించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం బాలయ్య బాబుకు సంబంధించిన ఆ సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్గా జరగగా అబ్బాయి కూడా వచ్చి ఉంటే బాగుండు అని అన్నారు. కానీ నందమూరి బాలకృష్ణ మాత్రం ఆ ఫంక్షన్కి మరి ఆయన్ని పిలవలేక కాదు, ఆయన లేరు కాబట్టే రాలేకపోయారనేది తెలుస్తోంది. ప్రస్తుతం బాలయ్య బాబుకి సంబంధించిన విషయాలు మాత్రం సోషల్ మీడియాలో ఎంతో సందడిగా మారుతోంది. బాలయ్యతో పాటు ఆ ఫంక్షన్కి అందరూ వచ్చి ఉంటే బాగుండేదనేదే అందరూ అయితే చెప్పుకుంటున్నారు. జై బాలయ్య అంటూ ఆ స్లోగన్స్కి సంబంధించిన విషయాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బాబాయ్తో పాటు అబ్బాయి ఉంటే ఆ కిక్కే వేరంటున్నారు నందమూరి ఫ్యాన్స్.